బిఎస్ఎన్ఎల్ సెల్ టవర్ కు సంబంధించిన గదిలో రాగి తీగలను అపహరించడానికి దొంగలు విశ్వ ప్రయత్నం చేయగా స్థానికులు కేకలు వేయడంతో వారు పారిపోయిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని దద్దవాడ గ్రామంలో జాతీయ రహదారి పక్కన చుట్టుముట్టు ఇల్లు ఉండగా భారీ చోరీకి దొంగలు ప్రయత్నించారు. స్థానికులు తెలిపిన వివరాల మేరకు బుధవారం సాయంత్రం 4 గంటల సమయంలో ముగ్గురు దొంగలు బిఎస్ఎన్ఎల్ టవర్ వద్దకు చేరుకుని కొద్దిసేపు పచ్చర్లు వేసి టవర్ పక్కనే ఉన్న బిఎస్ఎన్ఎల్ కు సంబంధించిన గది తాళం పగలగొట్టేందుకు ప్రయత్నం చేశారు. మొదట స్థానికులు టవర్ కు సంబంధించిన వ్యక్తులు అనుకుని పెద్దగా స్పందించలేదు. కానీ తాళం పగలగొడుతున్న శబ్దం రావడంతో గుర్తించిన స్థానికులు కేకలు వేయడంతో ముగ్గురు దొంగలు అక్కడి నుంచి పరారయ్యారు. బిఎస్ఎన్ఎల్ గదిలో భారీగా రాగి తీగలు ఉండటంతో వాటిని అపహరించి భారీ మొత్తంలో డబ్బును సొంతం చేసుకోవచ్చనే ఆలోచనతో దొంగలు ఈ దొంగతనానికి ఒడికట్టారు. స్థానికులు కేకలు వేయడంతో వారి ఆటలు సాగలేదు. వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారాన్ని ఇవ్వగా పోలీసులు ప్రాంతాన్ని పరిశీలించి ఆరా తీశారు. ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు.